జోహార్ బాబు, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్ గారు, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్ గారు. జోహార్ ఇది బాబు జగజ్జీవన్ రామ్ గారు, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్ గారు, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్ గారు, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్ గారు.
గౌరవనీయులు స్థానిక సర్పంచ్ శ్రీమతి నాగమణి గారు, స్థానిక మండల ప్రజాపక్ష అధ్యక్షురాలు శ్రీమతి గంచెట్టి నాగలక్ష్మి గారు,
రన్నింగ్లో ఉందా?
పెద్దలు డొక్క జగన్నాథం గారు, లాలుబాబు గారు,
రన్నింగ్లో ఉందా లేదా నాకు అర్థం అవ్వలేదు.
మండల టీడీపీ అధ్యక్షులు సూర్య సత్యనారాయణమూర్తి గారు.
ఈనాటి కార్యక్రమం అయినటువంటి బాబు జగజ్జీవనరావు గారి ముప్పై ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మనం ఆయనకి ఆయన విగ్రహానికి పూలమాలలు అర్పించి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ భారతదేశంలో అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి నాయకుడు, తిరుగులేని నాయకుడు అని చెప్పడానికి బాబు జగజ్జీవనరావు ఉదాహరణగా చెప్పవచ్చు.
ఒక నిమిషం
బీహార్ రాష్ట్రంలో ఎంతో వెనుకబడినటువంటి రాష్ట్రంలో అట్టడుగు వర్గాల్లో పుట్టి తను భారతదేశంలోనే
ఏమండి గురుగారు, ఒకసారి మాట్లాడండి ఒక నిమిషం.
ఒక భారతదేశంలోనే ఒక అరుదైనటువంటి వ్యక్తి. ఎందుకనంటే తను చిన్న వయసులోనే రాజకీయాల్లో ప్రవేశించి భారతదేశంలో మొట్టమొదటి నెహ్రూ గారి క్యాబినెట్లో అతి చిన్న వయస్కుడైనటువంటి వ్యక్తి బాబు జగజ్జీవనరావు గారు. తను భారతదేశానికి మొట్టమొదటి కార్మిక మంత్రిగా, క్యాబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఏకైక వ్యక్తి. అంతేకాకుండా ఒక దళితుడిగా ఈ భారతదేశానికి ఉప ప్రధానిగా కూడా చేసినటువంటి ఏకైక వ్యక్తి అని గర్వంగా చెప్పడం జరుగుతుంది. తన చిన్న వయసులోనే అంటే అంటరానితనాన్ని నిర్మూలించడానికి డిప్రెస్డ్ క్లాసెస్ ఒక సంస్థను స్థాపించి స్థాపించడంలో అతను ప్రముఖ వ్యక్తిగా కూడా వ్యవహరించాడు. అంతేకాకుండా తను ఏది చేసినా కూడా ఒక ప్రత్యేకత అంటూ ఉండేది. ఈ విధంగా భారతదేశానికి ఎన్నో సేవలు చేసినటువంటి ఏకైక వ్యక్తిని దళితుల నుండి ఏకైక వ్యక్తిని చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆయనకి మనం నివాళులు అర్పించడంలో ఒక ప్రత్యేకత ఉందని తెలియజేస్తూ.